ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. వారితో మాట్లాడదాం. జులై మాసానికి సంబంధించిన రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, జులై మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం.
తప్పకుండా అమ్మా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు జూలై నెలలో ఎక్కడున్నాయో తెలుసుకుందాం. సూర్యుడు 17 జూలై దాకా మిథున రాశిలో ఉంటాడు. తర్వాత కర్కాటక రాశిలోకి వెళ్తాడు. కాబట్టి సూర్యుడు వచ్చేసి మనకి ముఖ్యంగా అంటే నెల గురించి చెప్పుకున్నాం కాబట్టి 16వ తారీఖు దాకా మటుకు ఖచ్చితంగా మనకి మిథున రాశిలో ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసి గురువు కూడా మనకి మిథున రాశిలోకి ప్రవేశించాడు కాబట్టి మిథున రాశిలోనే ఉంటాడు ఈ నెలలు కూడా. అలాగే బుధుడు వచ్చేసి మనకి ఈ నెలలు కూడా కర్కాటక రాశిలో ఉంటాడు. ఇక కుజుడు సింహరాశిలో ఉంటారు. అలాగే కేతు కూడా సింహరాశిలో ఉంటారు. అలాగే రాహు కుంభరాశిలో ఉంటారు. మరియు శని మటుకు మీన రాశిలో ఉంటారు. కాబట్టి ఈ ద్వాదశ రాశుల్లో ఈ నవగ్రహాలు ఈ స్థానాల్లో ఈ మాసం అంతా ఉంటారు.
జులై మాసానికి సంబంధించి కర్కాటక రాశి వాళ్ళ మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. గురుగారు, కర్కాటక రాశి వాళ్ళకి ఈ జులై మాసం ఏ విధంగా ఉండబోతోంది, ఏ విషయాల్లో అనుకూలతలు కనిపిస్తున్నాయి, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. కర్కాటక రాశి అనగానే మనకి పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు, ఈ నక్షత్రాల సమూహం అంతా మనకి కర్కాటక రాశిలోకి వస్తుంది. ఈ కర్కాటక రాశి వారికి కూడా సేమ్ ఇలాగే మనకి గురువు వ్యయ స్థానంలో ఉండడం వల్ల గురుబలం తక్కువగా ఉంది. దేవుడి దయ అంటే అష్టమ శని ఒకటి వెళ్ళిపోయింది కాబట్టి కాస్త పర్వాలేదు. అలాగే శని కూడా భాగ్యస్థానంలో ఉన్నాడు, పర్వాలేదు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే కేతు ద్వితీయ స్థానంలో ఉన్నాడు కుజుడితోటి, అది కొంచెం డేంజరు. అలాగే అష్టమ స్థానంలో రాహు ఉన్నాడు, అది కొంచెం డేంజర్ అని చెప్పుకోవాలి. కాబట్టి వీరికి మిశ్రమంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఈ మాసం అంతా కూడా మిశ్రమంగా ఉంటుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా కర్కాటక రాశి అధిపతి చంద్రుడు అండి. ఎందుకు మిశ్రమ, అదే వేరే రాశి వాళ్ళకైతే ఇంకా దారుణంగా ఉంటుందని చెప్పచ్చు. కర్కాటక రాశి వారికి ఎందుకు మిశ్రమంగా ఉందని చెప్పాలంటే ఈ 4 గ్రహాలు మిశ్రమంగా ఉన్న కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. ప్రతి గ్రహానికి శత్రువు ఉంటారు కానీ చంద్రుడికి అసలు శత్రువే లేరు.
ఓకే.
అందుకే చంద్రుడిది అంటే ముఖ్యంగా ఈ రాశి వచ్చేసి రాముల వారిది అన్నమాట. పునర్వసు నక్షత్రం అంటే అందులో పునర్వసు ఉంటుంది, పుష్యం ఉంటుంది, ఆశ్లేష ఉంటుంది. కానీ స్టాంప్ రాముల వారిది పడిపోయింది కాబట్టి ఇంకా ఆయనలాగా ఉండాలన్నమాట. అంత సాఫ్ట్, నిదానం, హెల్పింగ్ నేచరు, దైవబలం, అయ్యా అజాత శత్రువుగా ఉండడం, ఇవంతా కూడా కర్కాటక రాశికి అలా ఉండిపోయింది. ఆ స్టాంప్ అనమాట రాముల వారిదే నడుస్తుంటుంది. అందుకే వైవాహిక జీవితం కూడా మిశ్రమంగా ఉంటుంది వాళ్ళది. ఏదో ఒక చిన్న చిన్న లోపాలు ఉంటూ ఉంటాయి అదనమాట. ఆ పెద్ద వాళ్ళది అంటే వాళ్ళంతా కారణ జన్మలు, భగవంతుడు కాబట్టి అలాంటి వాళ్ళ రాసులు ఖచ్చితంగా స్టాంప్గా పడిపోతుంది. ఎవరు పుట్టినా ఎన్ని తరాలైనా ఎన్ని వందల వేల సంవత్సరాలైనా కూడా ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వయసు తేడా లేదంటే హోదాలో తేడా ఉన్న అమ్మాయితో వివాహం అవడం, ఖచ్చితంగా కర్కాటక రాశి వారికి. అలాగే సన్నగా ఉండడం, మీడియం కలర్గా ఉండడం, పొడుగ్గా ఉండడం, ఇలాంటి వాళ్ళతోటే వివాహం అవుతుంది. మెయిన్ వయసు తేడా లేదంటే హోదాల తేడా, age gap or status gap. ఎందుకంటే సప్తమాధిపతి శని అయింది కాబట్టి. అలాగే ఖచ్చితంగా ఈ కర్కాటక రాశి వారికి శత్రువులు ఎవరు ఉండరు కాబట్టి మిగతా గ్రహాలన్నీ బాగాలేకపోయినా కూడా, ప్రస్తుతం గురుబలం బాగాలేదు, శని మిశ్రమంగా ఉన్న ఈ రాహుకేతుల బలం బాగాలేకపోయినా కూడా అంత ప్రమాదం చేయదు. కాబట్టి ఎందుకంటే వీళ్ళు ఎంతసేపు జనాలకి సహాయ సహకారాలు చేయడం, ఆ నేచర్తో మమేకమైపోయి ఉండడం, మంచివారుగా ఉండడం, హెల్పింగ్ నేచర్, ఇవన్నీ కూడా కర్కాటక రాశి యొక్క లక్షణాలు. ఆ రాముల వారి ఇవి ఖచ్చితంగా వస్తాయి. తర్వాత ఇవంతా కలియుగం కాబట్టి ఏదో కొంచెం మార్పులు ఉండొచ్చు, కానీ ఒరిజినల్ అయితే ఇవే ఉంటాయండి. కాబట్టి వీరికి మిశ్రమంగా ఉంటుందని చెప్పుకోవాలి. బాగా కష్టపడాలి, స్మార్ట్ వర్క్ చేయాలి, అనవసరమైన వాటికి వెళ్ళొద్దు, మౌనంగా ఉండడం ఉత్తమం. మిత్రులు కూడా శత్రువులు అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. మనం మౌనంగా ఉండకపోతే ఏదో ఒక చిన్న మాట అన్నాం అనుకోండి, వాడు అదే గట్టిగా పట్టుకుంటారు మేడం.
అవును.
చూడు ఇప్పటివరకు అనలేదు, ఇప్పుడు మనం ఏదో అనుకోకుండా అంటాం. మన కోపం, ఫ్రస్ట్రేషన్లో ఏదో పని జరగకపోవడం, వెళ్ళిన పనే 3 సార్లు వెళ్ళడం వలన ఏదో ఫ్రస్ట్రేషన్లో ఏదో అంటాం. అది చుట్టాలైనా స్నేహితులైనా వాళ్ళ దగ్గర అనగానే వాళ్ళు ఇంకోళ్ళు చెప్పి ఏదో చెప్పి మనకు అనవసరంగా మాట పడేందుకు అవకాశం ఉందన్నమాట. కాబట్టి మనం జాగ్రత్తగా మౌనంగా ఉండడం మటుకు ఉత్తమని.
మరి కర్కాటక రాశి వాళ్ళకి ఆర్థికంగా ఎలా ఉంటుంది?
ఆర్థికంగా ముఖ్యంగా ఏంటంటే గురువు అనేవాడే మెయిన్ ఆర్థికానికి ధనానికి కారకుడండి. ప్రస్తుతం వ్యయ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. శుభగ్రహాలు మామూలుగా మన జాతకరీత్యా వ్యయస్థానం అంటే ఖర్చు స్థానం, నిద్రస్థానం కాబట్టి మామూలుగా మన జాతకరీత్యా లగ్నం నుంచి శుభగ్రహాలు వ్యయస్థానంలో ఉన్నాయనుకోండి, మంచి ఖర్చులకే ఖర్చు చేస్తారు. ప్రస్తుతం గోచారీత్యా కూడా కర్కాటక రాశి వారికి శుభగ్రహమైన మెయిన్గా గురువు ఉన్నాడు కాబట్టి వ్యయస్థానంలో మంచి ఖర్చే. ఈ సంవత్సర కాలం అంతా కూడా మంచి ఖర్చులే చేస్తారు. కాబట్టి అదైనా కూడా ఖర్చే కదా, రాబడి తక్కువ ఉందండి, ఖర్చు ఎక్కువగా ఉంది.
అవును.
కాబట్టి ఆర్థికంగా మటుకు మిశ్రమంగా ఉంటుందని చెప్పుకోవాలి.
మరి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళకి?
ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా అంటే అష్టమ స్థానంలో రాహు ఉండడం చేత కుజుడి యొక్క దృష్టి రాహు మీద ఉండడం వలాన్ని కొంచెం యాక్సిడెంట్ జరిగేందుకు అవకాశాలు ఉన్నాయండి.
ఓ.
కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. వెహికల్ డ్రైవింగ్ మనం జాగ్రత్తగా చేయాలి. అంటే జూలై నెల అంతా అనుకోండి, ఈ 30 డేస్ జాగ్రత్తగా ఉన్నామంటే కనుక ఈ వెహికల్ యాక్సిడెంట్స్ నుంచి మనం తప్పుకోవచ్చు. చిన్న చిన్న దెబ్బలు తగలడం ఇలాంటివన్నీ జరిగేందుకు అవకాశం అనమాట. కాబట్టి వెహికల్ డ్రైవింగ్ మటుకు మనం జాగ్రత్తగా చేస్తే సరిపోతుంది.
అంటే కర్కాటక రాశి వాళ్ళకి ఫలితాలన్నీ కూడా మిశ్రమంగా ఉన్నాయి, అలాగే వెహికల్ యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి అంటున్నారు. కాబట్టి ఈ మాసం అంతా కూడా కొంచెం అనుకూలంగా ఉండడం కోసం ఎటువంటి పరిహారాలు పాటించాలి?
ఇవన్నిటికీ బెస్ట్ నన్ను అడిగితే, ఎందుకంటే ముఖ్యంగా కుజకేతువులు కలవడం, కుజుడు రాహుని చూడడం, ఇవన్నిటికన్నా సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా ఆరాధిస్తే మంచిదండి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుకోవడం, అలాగే వీలైతే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేయడం ఈ నెల్లాళ్ళు. అలాగే స్కందగిరి టెంపుల్ అని ఉందండి ఇక్కడ హైదరాబాద్లో. అంటే ఇక్కడ ఎక్కువ హైదరాబాద్లో ఎవరైతే నివసిస్తున్నారో అక్కడ వాళ్ళకి ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, స్కందగిరి టెంపుల్ అని ఉంది పద్మారావు నగర్లో, సికింద్రాబాద్ దగ్గర.
వాళ్ళకి.
అక్కడ సుబ్రహ్మణ్య స్వామికి మీ పేరు, నక్షత్ర గోత్రనామాలతోటి హోమం మరియు అభిషేకం చేస్తే చాలా మంచిది. ఈ నెలలు చేస్తే అన్ని విధాల అది ఆరోగ్యానికి, ఆయుష్కి, చిన్న చిన్న ఇబ్బందులకి, ఆర్థికానికి అన్నిటికీ కూడా ఉపయోగపడుతుందన్నమాట.
కాబట్టి అది చేస్తే చాలా మంచిది. అలాగే వేరే వేరే ఊళ్ళలో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటే అక్కడ చేయించండి. ఎక్కడైనా సరే చేయిస్తే మటుకు చాలా మంచిది. ఈ సంవత్సర కాలం అది తప్పకుండా హెల్ప్ అవుతుందని చెప్పుకోవచ్చు.
రైట్ గురుగారు, కర్కాటక రాశి యొక్క రాశి ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
నమస్కారం.
విద్య, ఉద్యోగం, వివాహం, వ్యాపారం, సంతానం, ఆరోగ్యం, ఆర్థికం ఇలా ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు నుంచి మీరు పరిష్కారాలు, పరిహారాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నంబర్స్కి కాల్ చేసి లేదంటే వాట్సాప్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోవచ్చు. చూసారు కదండి, జూలై మాసానికి సంబంధించి కర్కాటక రాశి వాళ్ళకి ఏ విషయాల్లో అనుకూలతలు ఉన్నాయి, కాస్త యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న పరిహారాలు పాటించుకోవాలని గురుగారు తెలియజేస్తున్నారు. తప్పకుండా ఈ మాసంలో ఈ పరిహారాల్ని పాటించి చూడండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.